ఈరోజు ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ వేదికగా నిరుద్యోగ జేఏసీ, అన్ని జేఏసీలు, Telangana JAC, Osmania university JAC, నిరుద్యోగ జేఏసీ, అన్ని జేఏసీలు కలిసి ఈరోజు ఆర్ట్స్ కాలేజీలో న్యూ సెమినార్ హాల్లో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందే విద్యార్థుల త్యాగ ఫలితం మీద వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక దొరపాలన ముగిసింది, ఒక వెలమ దొరపాలన ముగిసింది, ఇప్పుడు రెడ్డి పాలన వచ్చింది. వెలమ దొర పాలనలలో ముఖ్యంగా అంతం కావడానికి కారణం ఈ విద్యార్థులే. ఇలా మళ్ళా ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా విద్యార్థులు అనేక రకమైన నిరాదరణకు గురవుతారు. ఎందుకనంటే ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అధికారంలో రావడానికి ప్రముఖ పాత్ర వహించిన ఈ విద్యార్థులు. ఎట్లా అంటే ఆ రోజు నిరుద్యోగులు చిక్కడపల్లిలో కానీ, ప్రియాంక గాంధీ గారి సమావేశం ఏర్పాటు చేసిన నిరుద్యోగ గర్జనలు కానీ, ప్రధానమైన ఉద్దేశం నిరుద్యోగం మీద తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల పట్ల ఎట్లా ప్రవర్తిస్తున్నారు అని అంటే ఎగ్జామ్కు ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి టెట్ పెట్టారు పోయిన నెల, ఒక 20 రోజుల వ్యవధిలోనే డిఎస్సి ఎగ్జామ్ పెట్టారు. మళ్ళీ 20 రోజుల వ్యవధిలో గ్రూప్ 2 ఎగ్జామ్లు, గ్రూప్ 3 ఎగ్జామ్లు, అంతేకాకుండా గ్రూప్ 1 ఎగ్జామ్లో పోస్టులు తక్కువ ఉండడము, ఇవన్నిటి మీద ప్రధానమైన ఎజెండాగా తీసుకొని ఇవాళ విద్యార్థులను ఇంకా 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 ఎన్ని రోజులు, ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం విద్యార్థుల బలిదానాలు జరిగినాయి. మరి ఈ రోజు కూడా మళ్ళీ వీళ్ళ అస్తిత్వం కోసం, వీళ్ళ ఉద్యోగాల కోసం ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయని ఆ రోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఈ రోజు రాష్ట్రం వచ్చినాక కూడా మళ్ళీ కనీసం ఎగ్జామ్కి ఎగ్జామ్కి టైం ఇవ్వండి, పోస్టులు పెంచండి, గ్రూప్ 2 పోస్టులు పెంచండి, గ్రూప్ 1లో 1:100 రేషియోని పిలవండి, గ్రూప్ 3 పోస్టులు పెంచండి అని చెప్పేసి ఈరోజు మళ్ళీ విద్యార్థులు మళ్ళీ కొట్లాడుతున్నారు. మళ్ళీ ఇదే ఆ పాలన పోయింది, ఈ పాలన వచ్చింది. కాబట్టి ఈరోజు మేమందరం కలిసి మళ్ళీ నిరుద్యోగులమందరం కలిసి ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా సమావేశం ఏర్పాటు చేసుకొని కొన్ని కొన్ని డిమాండ్లను పెట్టుకున్నాం. అవి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకున్నాం. నిరుద్యోగులకు మద్దతుగా మేము పోరాటం చేయడానికి మేమందరం కలిసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు.